Hello friends, welcome back to my channel OraangeWorld. మనం గతంలో 4 మిలియన్ యూజర్స్ రీచ్ అయినందుకు గాను interlink Labs వాళ్ళు సెలబ్రేషన్ చేశారండి. అప్పుడు మనందరం స్పిన్ చేసాము. కాకపోతే దురదృష్టం ఏంటంటే మన టీంలో ఎవరికి కూడా రివార్డ్ రాలేదండి. Anyway, no problem, it's okay. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మరొక అవకాశం వచ్చింది మనకి. interlink Labs వాళ్ళు ITLX వ్యాలెట్ని రీసెంట్గా లాంచ్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వ్యాలెట్ సెటప్ చేసుకోవాల్సిందే. ఎందుకు అంటే మీరు వ్యాలెట్ క్రియేట్ చేసుకొని సెటప్ చేసుకుంటేనే మీకు హెచ్ఏ స్కోర్ అనేది వస్తుంది. మీ హెచ్ఏ స్కోర్ దేనికోసం అంటే మనం ఫస్ట్ డే నుంచి మాట్లాడుకుంటున్నాం, మనం మైనింగ్ చేస్తూ ఉన్నాం, మనకి ITLG tokens వస్తూ ఉన్నాయి. కానీ వెరిఫైడ్ ITLG కూడా ఉండాలి అని మనం అనుకుంటా ఉన్నాం. వెరిఫైడ్ ITLG tokens దేనికోసం అంటే మీకు ఫ్యూచర్లో లాంచ్ అయ్యేటటువంటి ITL token మీకు రావాలి అంటే మీ దగ్గర వెరిఫైడ్ ITLG tokens ఉండాలి. మరి మీకు వెరిఫైడ్ ITLG token రావాలి అంటే మీకు హెచ్ఏ స్కోర్ ఉండాలి. మీకు హెచ్ఏ స్కోర్ ఎలా వస్తుందండి? మీరు interlink వ్యాలెట్ క్రియేట్ చేసుకొని సెటప్ చేసుకుంటే మీకు అప్పుడు హెచ్ఏ స్కోర్ వస్తుంది. ఇంకా ఏంటంటే హెచ్ఏ స్కోరు మీరు వ్యాలెట్ క్రియేట్ చేసుకొని సెటప్ చేసుకున్నప్పుడు మీకు మీ యొక్క హెచ్ఏ స్కోర్ని 0.004గా చూపిస్తూ ఉంటాడు. 0.004 అంటే అది చాలా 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 మైన్యూట్ అండి. ఆ స్కోర్ దేనికి పనికిరాదు. అయితే ఆయన మీకు వెంటనే ఏం చెప్తాడంటే మీ యొక్క హెచ్ఏ స్కోర్ పెరగాలి అంటే మీరు మీ ఇన్వైటర్ యొక్క రిఫరల్ కోడ్ ఎంటర్ చేయండి అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని ఎవరైతే interlink Labs పరిచయం చేశారో వాళ్ళ యొక్క రిఫరల్ కోడ్ మీరు అక్కడ ఎంటర్ చేయాలి. మీరు ఎంటర్ చేస్తే గానీ మీ యొక్క హెచ్ఏ స్కోర్ ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోద్ది. ఎక్కడికి? 0.004 నుంచి 0.2 మీకు అప్డేట్ అయింది. 0.2 హెచ్ఏ స్కోర్ అనేది it's a good score. మీ యొక్క రిఫరల్ కోడ్ మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో ఆయన యొక్క రిఫరల్ కోడ్ అంటే మీరు interlink ల్యాబ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఇచ్చిన రిఫరల్ కోడ్ కాదండి, ఇది వ్యాలెట్లో సపరేట్ రిఫరల్ కోడ్ ఉంటుంది. మీ అప్లైనర్ ఎవరైతే ఉన్నారో, మీ రిఫరర్ ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడి ఆయన యొక్క రిఫరల్ కోడ్ ఏంటి అని మీరు అడిగి తెలుసుకొని ఆ కోడ్ అక్కడ ఎంటర్ చేయాలి. వ్యాలెట్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, అది మీ ఇద్దరికి మ్యూచువల్ బెనిఫిట్ అవుతుంది. మర్చిపోవద్దండి, ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన టాస్క్ అండి, ఇమ్మీడియట్గా చేయాల్సిన టాస్క్. సరే, ఇప్పుడు మనం యాక్చువల్ టాపిక్లోకి వెళ్దామండి. ఏంటయ్యా అంటే మీరందరూ అంటే ఇప్పుడు మీరంతా వ్యాలెట్ సెటప్ చేశారా అనే పాయింట్లో నేను మాట్లాడుతున్నా, ఇందులో వ్యాలెట్ సెటప్ చేయడం కాదు. సో మీరు ఇక్కడ ఏంటంటే మీ యొక్క హోమ్ పేజ్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. మీకు బాటంలో ఒక globe, home, market place, group, అక్కడ 4 బటన్స్ కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క గ్లోబుని కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పేజీలోకి వెళ్తూ ఉంటుంది. అక్కడ మీకు యాప్ అని వైట్ కలర్లో హైలైట్ అయ్యి ఉంది, పక్కన వ్యాలెట్ అని కనిపిస్తూ ఉంది. మీరు వ్యాలెట్ క్లిక్ చేసినట్లయితే వ్యాలెట్లోకి వెళ్ళిపోతారు. కింద మీకు వెంటనే కనిపిస్తూ ఉంది అక్కడ ITLX wallet grand launch celebration November 29th to December 29th, 2025. అంటే వాళ్ళు ఒక 30 రోజుల గడువు ఇచ్చారండి ఈ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి. మీరు ఒకసారి దీని మీద క్లిక్ చేయండి. మీరు చేసినట్లయితే ఈ పేజ్లోకి వస్తారు. ఇక్కడ స్పిన్ now click చేయండి. మీరు క్లిక్ చేయగానే కనెక్ట్ వ్యాలెట్ అని అడుగుతున్నాడు. మీరు కనెక్ట్ వ్యాలెట్ క్లిక్ చేయండి. చేస్తే ఎందుకంటే మీరు ఆల్రెడీ సెటప్ చేశారు కాబట్టి ఆటోమేటిక్గా మీ వ్యాలెట్ కనెక్ట్ అయిపోద్ది. ఇక్కడ మీకు టికెట్స్ 0 కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీరు టికెట్లు సంపాదించాలి. ఎలా అంటే గతంలో ఎట్లయితే మీరు ఆ ప్లస్ మీద క్లిక్ చేశారో ఇప్పుడు కూడా మీరు ఆ ప్లస్ మీద క్లిక్ చేయండి. చేసినట్లయితే ఇక్కడ చెప్తా ఉన్నాడు చూడండి, follow X ITLX wallet interlink like share the daily post. నేను ఆల్రెడీ షేర్ చేశా కాబట్టి అది నాకు అక్కడ షేర్ చేయడానికి కనిపిస్తూ ఉంది. ఇంకా 5 hours 40 minutes అయితే నేను మళ్ళీ ఫ్రెష్గా షేర్ చేయడానికి ఉంటుంది, నాకు ఇంకొక స్పిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, సెకండ్ది ఇన్వైట్ the first referral. అంటే ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు ఇక్కడ. మీరు రిఫరల్స్ కాదు, ఇక్కడ మీరు ఎవరినైనా ఇన్వైట్ చేస్తే ఫస్ట్ రిఫరల్కి మాత్రమే మీకు టికెట్ వస్తుంది. యాక్చువల్గా నేను ఒక 15 రిఫరల్ చేశా, మరి నాకు 15 టికెట్ రావాలి కదా, నాకు ఒకటే టికెట్. ఎందుకంటే ఎంతమందిని మీరు రిఫర్ చేసినా కానీ ఫస్ట్ రిఫరల్ మీద మాత్రమే మీకు టికెట్ ఇస్తాడు. ఇదేం ఎనేబుల్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక రిఫరల్ ఎంటర్ చేశాడు కాబట్టి. సో మీకు ఒక్క రిఫరల్కి ఒక టికెట్ వస్తుంది, తర్వాత రిఫరల్స్ మీద టికెట్లు రావు. ఇక్కడ చూద్దామండి next point, trade to collect tickets. మిమ్మల్ని ట్రేడింగ్ చేయమంటున్నాడు, ఫ్యూచర్స్ ట్రేడింగ్ చేయమంటున్నాడు మిమ్మల్ని. ఒకటి ఫ్యూచర్స్ ట్రేడింగ్ చేయాలంటే $250 వర్త్ మీరు ట్రేడింగ్ చేయాల్సి ఉంటుంది. సో 25,000 రూపీస్తో మేము ట్రేడింగ్ చేయలేము అనుకుంటే ఇంకొక ఆప్షన్ ఇచ్చాడు. ఏంటి? స్వాప్ వాల్యూమ్ $50. అంటే మిమ్మల్ని స్వాప్ చేయమంటున్నాడు. ఒక $50 వర్త్ స్వాప్ అంటే ఏంటంటే మీరు వ్యాలెట్లో టాప్అప్ చేసుకొని $50తోని మీరు ఏదైనా ముందు ఒక టోకెన్ కొనుక్కోవాలి, ఆ టోకెన్ని మళ్ళీ ఇంకో టోకెన్తో స్వాప్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి invite referrals and get them trading. మనం ఇందాక ఏమనుకున్నాం, ఫస్ట్ రిఫరల్ మీద మాత్రమే టికెట్ వస్తుంది అనుకున్నాం. ఇక్కడ ఏంటి, మీరు 100 మంది రిఫర్ చేయండి, 1000 మంది రిఫర్ చేయండి పర్వాలేదు, వాళ్ళందరూ ట్రేడింగ్ చేయమని మిమ్మల్ని చెప్పమంటున్నాడు. అంటే వాళ్ళు ట్రేడింగ్ చేస్తే వాళ్ళ ట్రేడింగ్ దాని మీద మీకు టికెట్ వస్తాయని చెప్తున్నారు. ఎలాగో చూద్దాం. ఫస్ట్ మీరు ఫస్ట్ లెవెల్ అంటే మీరు ఒకరు రిఫర్ చేశారు, ఆయన ఫస్ట్ లెవెల్ అంటే దాన్ని F1 అని చెప్తున్నాడు. ఆయన కనుక $250 వర్త్ ఫ్యూచర్స్ ట్రేడింగ్ చేసినా పర్వాలేదు, లేదంటే ఆయన $50 వర్త్ టోకెన్ స్వాప్ చేసినా పర్వాలేదు. చేస్తే కనుక మీకు ఒక టికెట్ వస్తుంది. ఓకే రైట్, మీరు ఒక ఆయన చేర్పించారు, ఆయన ఇంకొక ఆయన చేర్పించాడు, అంటే సెకండ్ లెవెల్. ఆయన కూడా ట్రేడింగ్ చేశాడు అనుకుందాం. ఆయన ట్రేడింగ్ ఎంత చేయాలి అంటే futures volume, futures trading $500 worth చేసినా మీకు టికెట్ వస్తుంది. లేదు ఆయన $100 వర్త్ టోకెన్ స్వాప్ చేసినా మీకు టికెట్ వస్తుంది. నెక్స్ట్ మీరు ఇన్వెంటరీలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ లెటర్స్ ఇస్తాడు, ఏ లెటర్స్ ఎన్నిసార్లు వచ్చాయని చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ బిట్ కాయిన్ ITLX కనుక మీకు ఫిల్ అయిపోతే, ఈ బాక్స్ మొత్తం ఫిల్ అయిపోతే మీకు ఒక బిట్ కాయిన్ వస్తుంది. ఇప్పుడు బిట్ కాయిన్ వచ్చేసి దాదాపు 88 లక్షలు ఉందండి. సో మీ అదృష్టం ఉంటే బిట్ కాయిన్ మీకు తగలవచ్చు. ఇథీరియం అయితే ఇథీరియం. సో వాటి రేట్లు మనం చూద్దాం ఒకసారి. ఒకసారి మనం కాయిన్ జెక్కోలోకి వెళ్దామండి. కాయిన్ జెక్కోలోకి వెళ్ళి చూద్దామండి. ఫస్ట్ నుంచి బిట్ కాయిన్ ఎంత ఉంది ఈరోజు రేటు అంటే నేను రికార్డ్ చేసే టైంకి చెప్తున్నానండి మీకు. బిట్ కాయిన్ $91,360 ఉంది. అంటే ఇండియన్ రూపీస్లో బిట్ కాయిన్ వచ్చేసి 81,63,711 రూపాయలు ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇథీరియం చూద్దాం. ETH ఇది వచ్చేసి $3,334 అండి. అంటే $35 అప్రాక్సిమేట్గా అనుకోవచ్చు. ఇండియన్ రూపీస్లో వచ్చేసి 2,71,197 రూపాయలు ఉందండి. మీరు ఇథీరియం తగిలిన హ్యాపీయే. నెక్స్ట్ వచ్చేసి బిటెన్సార్. సో ఇది వచ్చేసి $294 ఉందండి. $294 అంటే ఇండియన్ రూపీస్లో 26,278. సో బిటెన్సార్ అని పర్వాలేదు. హైపర్ లిక్విడ్ ఇది వచ్చేసి 33.64, $33. ఇండియన్ రూపీస్లో చూస్తే 3,005 రూపాయలు. తర్వాత అవలాంచే వచ్చేసి $14, మనకి 1,254 రూపాయలు. సో ఇట్లా ఇవన్నీ మిగిలి ఉన్నాయండి. ఇవన్నీ కొంచెం చిన్న చిన్న కాయిన్స్ అన్నట్టు. సో మనకి ఏది తగిలినా ఫ్రీగా వచ్చేది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంతవరకు మనము వీల్ స్పిన్ చేయాలంటే టికెట్లు ఎలా సంపాదించాలని మనం ఇంతసేపు మాట్లాడుకున్నామండి. ఇప్పుడు స్పిన్ క్లిక్ చేయక ముందే ITLX wallet grand launch celebration అని రాస్తూ కొంచెం కిందకి వెళ్ళినట్టయితే మీరు $120,000 ప్రైజెస్ అని చెప్తున్నాడు. చెబుతూ ఇక్కడ కింద ఒక పాయింట్ చెప్పాడు మీకు, in combined rewards from ITLX leader board. అంటే మీకు ఏదైతే ఇచ్చాడో ఆ బాక్స్ ఫీల్ అయితే మీకు అందులో ఆ కాయిన్ రావడమే కాకుండా ఇంకో లీడర్ బోర్డ్ కూడా ఉందని చెప్తున్నాడు. ఈ లీడర్ బోర్డులో ఏంటంటే మీరు పాయింట్స్ సంపాదించాలి. కొంతమంది రిఫర్ చేయగలిగే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఈ యొక్క లీడర్ బోర్డ్ పాయింట్స్ అన్నమాట. ఈ పాయింట్స్ ఎవరైతే హైయెస్ట్ పాయింట్స్ సంపాదిస్తారో వాళ్ళకి ప్రైజెస్ ఉన్నాయి. First number 1 invite points. మీరు F1 అంటే మీరు ఒక రిఫరల్ చేస్తే వాళ్ళని ఫస్ట్ లెవెల్ అంటాం, అది ఒక పాయింట్ కింద మీకు వస్తుంది. ఆయన ఇంకొకళ్ళని రిఫర్ చేస్తే అది 0.5 కింద వస్తుంది. అంటే మీరు ఒకళ్ళు చేసి ఆయన ఇంకొకళ్ళు చేస్తే ఆటోమేటిక్గా మీకు 1.5 పాయింట్స్ మీకు వస్తాయి. కానీ ఈ వచ్చిన 1.5 పాయింట్స్ని కౌంట్ చేయాలి అంటే futures volume $250 or swap volume $50 చెయ్యాలి. ఎవరు? F1 are F2 ఎవరో ఒకళ్ళు చేయాలి. చేస్తేనే మీకు ఆ పాయింట్స్ వ్యాలిడ్ అవుతాయి, లేకపోతే అవ్వవు. నెక్స్ట్ వాల్యూమ్ ఆఫ్ పాయింట్స్ అంటే F0 F1 అంటే F0 అంటే మనము, F1 అంటే first level. So every 250 USD futures ఒక పాయింట్ వస్తుంది. ఎవ్రీ 50 USD swap చేస్తే మీకు ఒక పాయింట్ వస్తుంది. అంటే ఎవరు మీరు చేసినా పర్లేదు, మీ ఫస్ట్ లెవెల్లో చేసినా పర్వాలేదు. సో 250 USD చేస్తే కనుక ఒక పాయింట్ వస్తుంది. 250 USD futures కాకుండా స్వాప్ చేస్తే ఒక పాయింట్ వస్తుంది. ఒకవేళ F2 చేస్తే ఏంటి అంటే F2 మాత్రం 500 USD futures కానీ చేస్తే ఒక పాయింట్ మీకు వస్తుంది. లేదు వాళ్ళు స్వాప్ చేస్తే కనుక $100 వర్త్ స్వాప్ చేస్తేనే మీకు ఒక పాయింట్ వస్తుంది. సో ఈ విధంగా మీరు పాయింట్స్ కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాయింట్స్ కలెక్ట్ చేసుకుంటే మీకు మొత్తం పాయింట్స్ ఎన్ని వచ్చాయి అనేది లాస్ట్ రోజు వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి లీడర్ బోర్డులో టాప్ పీపుల్ ఎవరు అనేది వాళ్ళు అనౌన్స్ చేసి వాళ్ళకి వాళ్ళు గిఫ్ట్లు ఇవ్వడానికి డిసైడ్ చేశారు. ఇక్కడ లీడర్ బోర్డులో ఉన్నటువంటి టాప్ 1 ఎవరైతే వస్తారో ఆయనకి మ్యాక్బుక్ ప్రో 14 అది గిఫ్ట్గా ఇస్తామని చెప్తున్నారు. టాప్ 2 వచ్చేసి ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ 256 GBది గిఫ్ట్గా ఇస్తా అంటున్నారు. టాప్ 3 to 5, 3 to 5 అంటే 3, 4, 5 ముగ్గురికి ఏమి ఇస్తారు ఆయన? Each receives iPad Pro M5 256 GB. Next 6 to 9 వాళ్ళకి ఎయిర్పాడ్స్ 3 ఇస్తా అని చెప్తున్నాడు. 10 to 20 వచ్చేసి $50 వర్త్ ఇస్తా అంటున్నాడు క్యాష్లో. సో టాప్ 10 to 20 వాళ్ళకి $50 వర్త్ క్యాష్ ఇస్తా అంటున్నాడు. 21 to 100 వచ్చేసి $25 ఈచ్ ఇస్తా అంటున్నాడు. 100 to 200 వచ్చేసి $15 ఈచ్ ఇస్తా అని చెప్తున్నాడు. ఇది కింద లీడర్ బోర్డు అండి. ఆల్రెడీ లీడర్ బోర్డులో ఉన్న వాళ్ళ పాయింట్స్ 831 పాయింట్స్. ఈ ఫస్ట్ ఈయన ఎవరో, ఈయన వ్యాలెట్ ఇస్తున్నాడు, మనకేం పేర్లు అవేం చెప్పరు, only wallet number, wallet address మాత్రం చెప్తారు. సో ఈ వ్యాలెట్ అతను ఫస్ట్లో ఉన్నాడు, ఈయన సెకండ్లో ఉన్నాడు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అది లీడర్ బోర్డు. అలా ఇచ్చుకుంటూ వెళ్ళాడండి. ఇదంతా నంబర్ చెప్పుకుంటూ వెళ్ళాడు. ఎంతవరకు? 200 వరకు. ఈ కింద ఉన్న బ్లూలో ఉన్న వ్యాలెట్ మీది. మీకు ఇక్కడ పైన F1లో 0 ఉంది, F2లో 0 ఉంది. అంటే మీరు ఎవరిని రిఫర్ చేయలేదు. ఆ తర్వాత సెకండ్ లెవెల్ కూడా ఎవరు రిఫర్ అవ్వలేదు. కానీ పాయింట్స్ మాత్రం 3 ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడో మనకు తెలియదు. సో ఏదైనా సరే ఇది రెఫర్ చేయగలిగే వాళ్ళకి మాత్రం ఇది బెనిఫిట్ అండి. సో మొత్తానికైతే మనము ITLX wallet సెలబ్రేషన్స్లో మనం స్పిన్ చేయడం ద్వారా పార్టిసిపేట్ చేయొచ్చు ఒకటి. రెండోది రిఫర్ చేయడం ద్వారా కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే స్పిన్ చేయడానికి టికెట్స్ని మనం రెండు రకాలుగా సంపాదించుకోవచ్చు. ఒకటేమో షేర్ చేయడం, రెండోదేమో ట్రేడింగ్ చేయడం. ట్రేడింగ్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు కంపల్సరీ వాళ్ళు ఏం చెప్పట్లేదు. కాబట్టి ట్రేడింగ్ చేయాలనుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి డబ్బులు పెట్టగల వాళ్ళు, పోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు మాత్రమే చేయండి. ట్రేడింగ్ జోలికి వెళ్ళకండి. మనం ఆల్మోస్ట్ సెలబ్రేషన్ సంబంధించి అన్ని పాయింట్స్ కవర్ చేసామండి. ఏదైనా మర్చిపోయింటే మీరు నా కామెంట్స్లో తెలియజేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరందరూ హ్యాపీగా స్పిన్ చేసుకోండి, మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోండి. మీ అందరికీ ఆల్ the best అండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.